హాయ్ అండి అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. రెండు గుడ్ న్యూస్లు అనమాట. మొదటి గుడ్ న్యూస్ ఏంటంటే మన గార్డెన్లో ఇంతవరకు పండకుండా ఇప్పుడు మొదటిసారిగా పండిన తర్వాత మేము హార్వెస్ట్ చేస్తున్నాం అనమాట. అయితే అదేంటో మీకు చూపించే ముందుగా నా రెండో గుడ్ న్యూస్ చెప్పబోతున్నానండి. ఇది నా లైఫ్లో చాలా స్పెషల్ అనమాట, చాలా హ్యాపీ మూమెంట్. మా చిన్నబాబు ఎస్ సాయి సంపత్ ఆల్ ఇండియా రేడియోలో బి గ్రేడ్ వచ్చిన తర్వాత మొట్టమొదటి లైట్ మ్యూజిక్ ప్రోగ్రామ్ ఇచ్చాడండి. దాని ప్రసారం ఈరోజు సాయంత్రం సిక్స్ ట్వంటీ ఫైవ్కి విశాఖపట్నం కేంద్రం రేడియోలో వస్తుంది. ఎవరైనా రేడియో అవైలబిలిటీ ఉన్న వాళ్ళు వన్ నాట్ టూ ఛానల్ పెట్టుకొని వినండి. లేదంటే నేను లింక్ ఇస్తాను, డైరెక్ట్గా మీరు రేడియో వినొచ్చు. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ పిన్ చేస్తానండి. తప్పకుండా బాబు పాటలు విని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నానండి. ఇక మనం మన గార్డెన్లో ఆ వెజిటబుల్స్ ఏంటో చూసేద్దామా? చూసేయండి చూసేయండి మా ముసుగు వీరండి ఆనపకాయ అండి. మొట్టమొదటిసారిగా వచ్చిందన్నమాట. చాలా పిందులు వచ్చాయి కానీ కొన్ని మాడిపోవడం సహజం కదా. నేను ఆ కొసలు కొంచెం కట్ చేశాను కూడా అండి, ఎందుకంటే అలా పెరిగిపోతూ ఉంటే ఇంకా ఆకులకే బలం అంతా పోతున్నదని చెప్పి అలా కట్ చేసిన తర్వాత ఈ ఆనపకాయ నించింది. అయితే ముసుగు ఎందుకు వేసానంటే చిన్నప్పుడు మా అమ్మ బొప్పాయికాయ ఎక్కువగా గుత్తులు గుత్తులు దేశవాళిదనమాట. దిష్టి తగలకుండా ఈ గోనులు ఉంటాయి చూసారా, నారగోనులు, వాటిని కప్పించేది అనమాట మా చిన్ననీతోటి. అవి చాలా స్వీట్గా కూడా ఉండేవి అనమాట, కళ్ళు పడకుండా దిష్టి తగలకుండా, అలాగే లోపల చెట్టుకే మగ్గిపోయేటట్టుగానమాట. అది గుర్తొచ్చింది, ఎందుకంటే రోజు రావడం ఈ ఆనపకాయ ఎంత సైజు పెరిగిందని చూసుకుని ఇంట్లో వాళ్ళ కళ్ళే పడతాయి అంటారు చూసారా, రోజు ఆనపకాయ పెద్ద అయిందా పెద్ద అయిందా పెద్ద అయిందని. అందుకే అలా కాదని చెప్పి దానికి ముసుగు వేసేసాం అనమాట. అలాగే ఏవి కుట్టకుండా కూడా ఉంటుంది కదా అని అలా వేసిన తర్వాత చాలా ఫాస్ట్గా పెరిగిందండి. కాకపోతే పైన కొంచెం నూగులా అనిపిస్తే ఇంకా లేద్దనం ఉందేమో అనుకున్నాను, కానీ పైకి నూగుంది, కిందకి మాత్రం కొంచెం ముదిరిందనమాట. ఏం పర్లేదండి, ఆనపకాయ పాలు పోసి అలాగే ఆనపకాయ మెంతి పులుసు పెట్టేస్తాను, బ్రహ్మాండమైన రుచితో ఉంటుంది. ఇంకా తొక్క కూడా వదిలే ప్రసక్తే లేదు. కొన్నప్పుడల్లా తొక్క తీసినప్పుడల్లా బాధపడిపోతూ ఉంటానన్నమాట, అయ్యో నూలుపప్పు వేసి పచ్చడి చేస్తే ఎంత బాగుంటుందని. ఇప్పుడైతే నేను అసలు తొక్కలు కూడా తీయక్కర్లే, అన్నీ వాడేస్తాను. చాలా హ్యాపీగా ఉందన్నమాట. చూడండి ఎంత పెద్ద ఆనపకాయో. ఇంతకీ ఈ విత్తనం ఎవరు ఇచ్చారనుకుంటున్నారు? మహి సౌజీ గార్డెనింగ్ వాళ్ళు ఇచ్చారనమాట. గదసోర అని చెప్పి ఇచ్చారు. దీని సైజు ఎంత ఉంటుందో ఏంటో ఫస్ట్ చూడాలి కదా, అందుకని కొంచెం ఉంచేసాను అనమాట. అందుకని కింద కొంచెం ముదిరింది, ఏం పర్వాలేదు, చెప్పాను కదా వాడేస్తానని. గదసోర, సో వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఆనపకాయ అనేది నేను ఇంతవరకు ఎప్పుడు పండించలేదండి, ఎందుకంటే బాల్కనీలో ఏం వేస్తా చెప్పండి. ఇక ఇప్పుడు టమాటాలు అనమాట. పచ్చి టమాటాలు ఎందుకు తీసిందంటే ఈ మధ్య కొంచెం గాలికి నేల మీదకి కొన్ని ఒరిగిపోయాయి అనమాట. ఆ కొన్ని ఏం చేస్తాం, అందుకని మరి కొంచెం మంచి కూడా తీసేసాను అనుకోండి, చక్కగా పచ్చి టమాటాలతో ఆవకాయ పెట్టుకోవచ్చు కదా, అందుకని అనమాట తీసినాను. ఇంతకీ టమాటాలు మొక్కలు ఎప్పడం అనుకున్నారు, మేము ఎండల్లో వేసేసాం అనమాట. కొన్ని విజయరామ్ గారి దగ్గర తెచ్చినవి, ఇంట్లో బయట నుండి తెచ్చుకున్న టమాటా సీడ్స్ కొన్ని అలా వేసినవి అనమాట. అవి అలా గిడసబారిపోయి బతికే ఉన్నాయి కానీ పాపం ఏమి ఇవ్వలేదు. మేము రోజు వచ్చి బతికే ఉన్నాయి కానీ టమాటాలు రావు రావు అనుకున్నాం. అంటే మేము ఎదురు చూస్తున్నామని తొందరపడి ఒక కోయిల ముందే కోసింది అన్నట్టుగా టమాటాలు వచ్చేస్తాయా చెప్పండి. చక్కగా మంచు పడుతూ వాటి సీజన్ రావాలి కదా, మేము వెయిట్ చేయాలి కదా. చక్కగా ఇప్పుడు ఎంత బ్రహ్మాండంగా వచ్చేసాయి తెలిసిన అన్ని టమాటా మొక్కలకి కూడా పువ్వు వచ్చేసి కాయలు వచ్చేసింది అనమాట. ఇవన్నీ అప్పటి చెట్లు. ఇప్పుడు అప్పారావు సార్ ఇచ్చిన టమాటా మొక్కలు ఇంట్లో నారు పోసుకున్నాను అనమాట. అవి కొంచెం పెద్దవైతే ఇక్కడ వేస్తాను. ఈ మధ్య తుఫాను కదా, ఏమైనా పాడైపోతాయని భయంకి ఇంట్లోనే ఉంచాను. నెక్స్ట్ అవి కూడా వేస్తాను అనమాట. అలాగే కొత్తిమీర అండి, ఫ్రెష్గా దేశవాళిది అనమాట. ఈ దేశవాళి కొత్తిమీర స్టెమ్ చాలా పల్చగా ఉండి చాలా గుమగుమలాడిపోతుంటుంది. వేరు తప్ప మిగతా అంతా వాడేయొచ్చండి, చేదు ఏమీ రాదు, బ్రహ్మాండమైన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది దేశవాళీ కొత్తిమీర కట్ చేస్తుంటేనే గుమగుమలాడిపోతున్నది. ఇంటికి వెళ్ళి చక్కగా పాత చింతకాయ పచ్చడి ఎప్పటిదో ఉంది, దాంట్లో ఈ కొత్తిమీర వేసి పచ్చడి ఈరోజు చేస్తానమాట. అబ్బా, మెను ఎంత బ్రహ్మాండంగా ఉంది చూడండి. ఇగోండి ఈ రోజు హార్వెస్ట్ అనమాట. ఈ కిందన పడిపోయిన ఈ కొద్ది టమాటాల కోసం మంచి టమాటాలు ఎన్ని తీసానో చూడండి, ఎందుకంటే పచ్చి టమాటాలతో ఆవకే బ్రహ్మాండంగా ఉంటుంది. అందుకని కొద్దిగా క్లౌబిన్స్, కొద్దిగా బెండకాయలు. ఇక చిక్కుడుకాయని చూసారు, ఈ చిక్కుడుకాయ పొట్ట నిండా గింజేనండి, పల్చగా తొక్కుంటుంది శనక్కాయలాగా, చాలా బాగుంది. అందుకే కొన్ని కాయలు తెచ్చుకున్నాం, కొన్ని మాత్రం పురుగు పట్టేసి పోయాయి అనమాట. అవి కట్ చేసాము, శుభ్రంగా తలస్నానం చేయించేసాము. తర్వాత దానికి ఏదైనా స్ప్రే చేస్తారనమాట. కొన్ని గోరు చిక్కుళ్ళు, కొన్ని ముల్లంగి, ముల్లంగి ఎక్కువే ఉన్నాయండి, అవసరానికి తగ్గట్టుగా కొద్దిగా తీసుకున్నాను అనమాట. ఈ కూరలన్నీ కొంచెం కొంచెం వచ్చేయండి, కొంచెం వచ్చినా కూడా కొనకుండా వచ్చాయి కదా, ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. చాలా సంతోషంగా అనిపించింది. మరొక్కసారి చెప్తున్నాను, ఈరోజు సాయంత్రం సిక్స్ ట్వంటీ ఫైవ్కి తప్పకుండా లింక్ని క్లిక్ చేస్తే చాలండి, డైరెక్ట్గా మీరు పాట వినగలుగుతారు. విని మీ ఆశీస్సులు అందజేయమని కోరుకుంటూ ఉంటానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.